హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. ఈ మధ్యన నేను మైసూర్ బెంగళూరు ట్రిప్ వెళ్ళడం వల్ల Mana Andhra కంటెంట్ చాలా మిస్ అయినట్టున్నారు. అయితే మన ఆంధ్రప్రదేశ్లో అంజీరా ఫ్రూట్ అనేది ఎక్కువగా పండించడం జరుగుతుంది. అది ఎక్కడెక్కడంటే Ananthapuram డిస్ట్రిక్ట్లో చాలా వరకు డ్రై ఫ్రూట్స్ Ananthapuram డిస్ట్రిక్ట్లోనే పండుతాయి. అయితే Ananthapuram డిస్ట్రిక్ట్లో Dharmavaram, అదేవిధంగా Hindupuram, ఈ రెండు ప్రాంతాలు డ్రై వెట్ అంటే అంజీరా ఫ్రూట్కి ఎక్కువగా పంట అనుకూలించే వాతావరణం ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువగా పండుతాయి. అయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం Mana Andhra టాపిక్ని మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొక చిన్న మెసేజ్, లోకల్ మెసేజ్ ఏంటంటే, అరే నాకు తెలియక అడుగుతాను, నీవు ఎవడికో పాఠాలు చెప్పుకోరా, అంతేగాని నువ్వు మాకు పాఠాలు నేర్పించుకో, యూట్యూబ్లో చెప్పి మాకు విజ్ఞానం కల్పించుకో అనుకుని కొంతమంది అంటారు. కొంతమంది అంటే జీవితంలో బాగోతులు ఎట్టుకునే కొంతమంది వెధవలు కొంతమంది అంటారు. వాళ్ళకి నేను ఒకటే చెప్పేది, అరే బాబు, మా జీవితంలో ఏ బాగోతులు లేవు, మేము కష్టపడి పైకి వచ్చాం. నేను ఇప్పుడు ఈ నేర్చుకున్న ఈ టెక్నాలజీ, ఈ కోర్సెస్ అన్నీ నా సంపాదన. అంటే 2022 నుంచి ఒక సెంటర్ పెట్టి నా డబ్బుతో నేను సంపాదించి కృషి కష్టపడి నేను నేర్చుకున్న కోర్సులు ఇవి. నాకు తెలిసిన సబ్జెక్ట్ని నేను పెడతాను సోషల్ మీడియాలో. అది అడగడానికి నువ్వెవరు, నీకే రైట్స్ ఉన్నాయి? నేను చదువుకోవడానికి నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టలే. నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. Okay, thank you for watching.